ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణపదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. కౌశికాన్వయ సంజాతం వెంకటార్యతనూభవం వేదాంతాచార్య సచ్చిష్యం ఉడైవర్లుమహం భజే. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మవ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోఽస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. లోకాచార్యాయ గురవే కృష్ణపాదస్య సూనవే సంసారభోగి సందుష్ట జీవజీవాతవే నమః. శ్రీశైలేశదయాపాత్రం ధీభక్త్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. పిళ్ళై లోకాచార్యర్ తిరువడిగళే శరణం. పెరియజీయర్ తిరువడిగళే శరణం. ఓమస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, దేన్ని తెలుసుకుంటే సమస్తం తెలుస్తాయో అలాంటి విద్యని అధిగరించడం ఉత్తముల యొక్క లక్షణం. అందుకే హిరణ్యకశిపుడు ఎరా నాన్న గురుకులంలో ఏం చదువుకున్నావు అని అడిగితే విద్యలలోకెల్లా మర్మం మెరిగితి తండ్రి అంటాడు ప్రహ్లాదుడు. సకల విద్యలకి మర్మమేదో దాన్ని నేను తెలుసుకున్నా. ఏది తెలిస్తే అన్నీ తెలుస్తాయో ఆ ఒక్కటి తెలుసుకుంటే అన్నీ తెలిసినట్లే అని ఉపనిషత్తు కూడా చెప్తుంది. ఏక విజ్ఞానేన సర్వ విజ్ఞానం భవతి అని. ఒక్క విజ్ఞానం మనకు వస్తే చాలు సమస్తం తెలుస్తాయి. కానీ భౌతిక ప్రపంచంలో మనకి ఒక్కటి తెలిస్తే అన్నీ తెలియవు. సైన్స్ తెలిసిన వాడికి సోషల్ తెలియదు, సోషల్ తెలిసిన వాడికి లెక్కలు తెలియదు, లెక్కలు తెలిసిన వాడికి తెలుగు రాదు, తెలుగు వచ్చిన వాడికి హిందీ రాదు, హిందీ వచ్చిన వాడికి ఇంగ్లీష్ రాదు. దేంట్లో ఏ విజ్ఞానంలో ఏం దాగుందో ఎవరికేం తెలియదు. కానీ ఒక్కటి మాత్రం సత్యం. ఒక్కటి తెలిస్తే అన్నీ ఎలా తెలుస్తాయి అనే దానికి ఒక్క మృత్తు తెలిస్తే, మట్టి తెలిస్తే మట్టితో తెలిసిన వస్తువులన్నీ తెలుస్తాయి. కుండ, అలాగే మట్టితో చేసే వస్తువులు ఏ ఉన్నాయో అన్నీ తెలుస్తాయి. కానీ మట్టి కంటే ఇతరమైనవేవి తెలియదు. అందుకే మృత్తికేత్యేవ సత్యం. నాయన మట్టితో తెలిసేవి అన్నీ నీకు తెలుస్తాయి గనక అవన్నీ చివరికి మట్టిలోనే కలుస్తాయి కనుక మట్టి ఒకటి తెలిస్తే చాలు అన్నారు. కానీ మట్టి తెలిస్తే ఏం లాభం, మిగతావి ఎలా తెలుస్తాయి? అందుకని బంగారం తీసుకుంటే బంగారంతో తయారయ్యే సకల వస్తువులు తెలుస్తాయి. సకల వస్తువులు అంటే బంగారంతో బ్రాస్లెట్ చేసుకోవచ్చు, ఉంగరం చేసుకోవచ్చు, ఆహారాలు చేసుకోవచ్చు, దుద్దులు పెట్టుకోవచ్చు, పాపిడి చేసుకోవచ్చు, వడ్డాణం చేసుకోవచ్చు, ఎన్నో.
కవచాలన్నీ చేసుకోవచ్చు. ఇవన్నీ ఏమిటి? బంగారం యొక్క వికారాలే. సరే, బంగారం తెలుస్తుంది, ఆ బంగారం ఆభరణాలు తెలుస్తున్నాయి, అవన్నీ తెలుస్తున్నాయి బంగారం తెలిస్తే. కానీ ఆ మధ్యలో అమర్చే స్టోన్స్ గురించి ఏం తెలుస్తుంది మనకి? అందువల్ల విజ్ఞానం అనంతం అయిపోతుంది. కానీ ఒక్కటి తెలిస్తే అన్నీ తెలుస్తాయని చెప్పేది మనకి ఉపనిషత్తు చెప్తున్నప్పుడు తండ్రి వేసిన ప్రశ్నకి కుమారుడు నాన్న తెలియడం లేదని అడిగితే అప్పుడు చివరికి ఆ పిల్లవాడి ద్వారానే చెప్పిస్తూ, నాయనా ఈ లోకంలో ఏది లేకపోతే సమస్త జగత్తు ఉండదో ఆ ఒక్కటి తెలియాలి, అదే పరమాత్మ. పరమాత్మ ఒక్కడు ఉంటేనే ఈ లోకంలో ప్రాణం ఉన్నవి ప్రాణం లేనివి రెండే మొత్తం అన్నిటిని మనం తీసుకుంటే. ప్రాణం లేనివి అచిత్ అంటాం, ప్రాణం ఉన్నవి జీవులు అంటాం. ఈ చేతన చేతన వర్గాన్ని మొత్తాన్ని నియమించేవాడు ఎవడో ఉన్నాడు. ఆయన ఒక్కడు తెలిస్తే ఇవన్నీ తెలుస్తాయి. ఆయనే లేకపోతే ఇవన్నీ లేవు. ఆయన ఉంటేనే వీటికి సత్తా. అందుకని ఆయన గురించి తెలుసుకోవాలి అంటారు. ఆయన్ని తెలియచెప్పేదే మంత్రము అంటారు. ఆ మంత్రాల్లో చాలా ప్రధానమైంది మంత్రరాజము అంటారు. మంత్రరాజాన్ని అష్టాక్షరి అని పిలుస్తాం. అలాంటి ఆ అష్టాక్షరి మంత్ర వైభవాన్ని మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఒక్కసారి సింహావలోకనం చేయాలి. సింహం కొంత దూరం వెళ్ళిన తర్వాత వెనుదిరిగి చూస్తుందట, ఎంత దూరం నేను వచ్చాను అని. అలా ఎప్పటికప్పుడు కొత్త పాఠమనే కాకుండా పాతది ఏం జరిగింది, ఏమైంది, ఇంతవరకు మనకేం వచ్చింది అనేది తెలిస్తేనే అప్పుడు మనం పైకి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. నారాయణ అష్టాక్షరి పదం, ఆ అష్టాక్షరి మంత్రంలో 3 పదాలు మనకున్నాయి. ఓము నమః నారాయణాయ. దీన్ని తెలుసుకోవాలి అంటే ఎవరు తెలుసుకోవాలి? ముముక్షు అయిన వాడు మాత్రమే తెలుసుకోవాలి. వాడు తప్ప ఇంకెవరు అధికారి కానే కాడు. ఇంతకీ ముముక్షు అంటే ఎవరు? మోక్షం యందు విడుదల కావాలి అని, అంటే మోక్షం యందు ఇచ్చ కలిగిన వాడు. సంసారం యందు విడుదల కావాలి, మోక్షం యందు ఇచ్చ కావాలి. మోక్షం అంటే దేని నుంచి మోక్షం కావాలి? శరీరం నుంచా? శరీరం నుంచి మోక్షం అయితే మళ్ళీ ఇంకో శరీరం వస్తుంది కదా. అందుకే మన పెద్దలు నాయన శరీరం నుంచి మోక్షం కాదు, సంసారం నుంచి మోక్షం కావాలి. సంసారం అనేది జనన మరణాల యొక్క చక్రం. ఈ చక్రం నుంచి మనం బయటపడాలి. మళ్ళీ ఇలాంటి హేయమైనటువంటి పరంపరలో ఈ సంసార చక్రంలో పడకూడదు. అలా అనుకునేటువంటి వ్యక్తికే ముముక్షువు అని పేరు. ముముక్షువు అనగానే మోక్షం యందు ఇచ్చ కలిగిన వాడు, ఇక్కడ కేవలుడు కాదు అని మొట్టమొదటే చెప్పేశారు. కేవలుడు అంటే ఆత్మప్రాప్తి కాముడు, ఆత్మ సందర్శనం చేసుకోవాలనేవాడు ఇందులో రాడు అన్నారు.
అందువల్ల మనం తెలుసుకోవాల్సిన రహస్యాలు మూడు అని చెప్పారు. ఆ మూడిట్లో స్వరూపము, ఉపాయము, ఫలము అని చెప్పారు. మనిషికి స్వరూపం తెలియాలి ముందు. తానెవరో తెలిస్తే అప్పుడు నేను పొందాల్సిన ఫలం ఏమిటో ఉపాయం ఏమిటో తెలుస్తుంది. తానే తెలియనప్పుడు ఫలం ఉండి లాభం ఏమిటి, దానికి ఉపాయాలు ఉండి లాభం ఏమిటి? ఒకవేళ తన గురించి తనకి తెలిసిన ఫలం ఏమిటో తెలియకపోతే ప్రయోజనం ఏమిటి? దాన్ని పొందే ఉపాయం తెలియకపోతే ప్రయోజనం ఏమిటి? అందుకని మూడు ఉండి తీరాల్సిందే. ఈ మూడింటిని చెప్పేవే మూడు మంత్రాలు. అష్టాక్షరి స్వరూపాన్ని చెప్తుందని, అలాగే ద్వయమంత్రం ఉపాయాన్ని చెప్తుంది, ఫలాన్ని చెప్పేది చరమ మంత్రం అని. ఇలా మూడింటిని మనకి చెప్పారు. ఈ మూడింటిలో మొట్టమొదటి మంత్రం అష్టాక్షరి మంత్రము, నారాయణ మంత్రము. అదేమిటంటే మంత్రాలు చాలా ఉన్నాయి కదా, ఎందుకు ఈ మంత్రాలనే తీసుకున్నారు అంటే మంత్రాలు చాలా ఉన్నాయి, కానీ వాటిలో వ్యాపక మంత్రాలు, అవ్యాపక మంత్రాలను ఉన్నాయి. వ్యాపకము అంటే అంతటా వ్యాపించినవేవో వాటిని మనం తీసుకోవాలి. వాటిల్లో మూడు ప్రధానమైనవి వాసుదేవ, నారాయణ, విష్ణు అని. వీటిల్లో అష్టాక్షరి మహామంత్రమే ఎక్కడెక్కడ ఆ పరమాత్మ వ్యాపించాడు అనేది చెప్తుంది అని వేదంలో చెప్పినటువంటి ప్రమాణాలన్నీ తీసుకుని ఆ మంత్రం యొక్క వైభవాన్ని మనకి వేదాలు చెప్తున్నాయి, అలాగే స్మృతి గ్రంథాలు చెప్తున్నాయి, ఋషులు చెప్పారు, ఆచార్యులు చెప్పారు అని వాటన్నిటిని ప్రమాణంగా తీసుకున్నాం. అటువంటి మంత్రం గురువు యందు ఎవరికైతే మంచి నిష్ఠ ఉంటుందో, మంత్రం మీద భక్తి ఉంటుందో, ఆ మంత్రాధిష్టాన దైవం యందు ఎవరికి భక్తి ఉంటుందో వాళ్ళకే ఈ మంత్రం పనిచేస్తుంది అని తెలుసుకున్నాం. మంత్రము అంటేనే మననం చేసిన వాడిని రక్షించేది అని అర్థం. ఆ మననం చేసిన వాడిని రక్షించేదంటే ఎలా రక్షిస్తుంది అంటే శబ్దశక్తి చేత, అర్ధశక్తి చేత అని రెండింటిని చెప్పారు. శబ్దశక్తి చేత అంటే జప హోమాది కార్యాలు చేసే ఉపాసకులంతా అలా చేస్తారు అని చెప్పారు. అక్షర లక్షల జపం చేయటం, హోమం చేయటం ఇవన్నీ అని. ఏమండి అలా చేసేవాళ్ళు అలా చేస్తారు, కానీ అర్థాన్ని అనుసంధానం చేసుకుని ఆ మంత్రం ఏం చెప్తుంది, మన ఎలా రక్షిస్తుంది, ఆ దైవం ఎంత గొప్పవాడు అనేవి మననం చేసుకున్నా జపం చేసిన వాడికి ఎలా అయితే గనక కార్యాలన్నీ సమకూరుస్తుందో అలాగే అర్థానుసంధానం చేసిన వాడికి కూడా రక్షకమవుతుంది అష్టాక్షరి అని చెప్పారు. బాగుంది. సరే, ఈ మంత్రంలో ఏమేమి ఉన్నాయి, ఎన్ని పదాలు ఉన్నాయి అని వివరిస్తూ ఓంకారం నమఃపదం నారాయణ పదం అన్నారు. ఓంకారం యొక్క వివరణమే మంత్రశేషం నమో నారాయణాయ.
అందువల్ల ముందు ఓం తెలిస్తే మనకి బాగుంటుంది. ఇంకా దాని అర్థం తెలియాలంటే మంత్రశేషమైన నమో నారాయణాయ వివరిస్తుంది. దాన్ని వివరించేది ద్వయమంత్రం, దాన్ని వివరించేది చరవ మంత్రం అని చెప్పారు. అందువల్ల మొట్టమొదటి రహస్యం అష్టాక్షరినే. అష్టాక్షరి మంత్రంలో ఓంకారాన్ని తెలుసుకోవాలి అని చెప్తూ ఓంకారంలో 3 అక్షరాలు ఉన్నాయి. ఆ ఊ మా అని వాటిని అక్షరాలుగా చెప్పచ్చు, పదాలుగా చెప్పచ్చు అని చెప్పారు. ఏం చెప్తుంది? ఆ అంటే పరమాత్మ, మా అంటే జీవుడు, ఈ ఊ అంటే పరమాత్మకే చెందినవాడని నిశ్చయ వాక్యాన్ని చెప్తుంది. ఈ జీవుడు పరమాత్మకే చెందినవాడని. అయితే ఇంకో ప్రశ్న కూడా వేశారు. ఆ అంటే పరమాత్మ రక్షకుడే. ఎప్పుడు రక్షకుడు అవుతాడు? అసలు రక్షకుడు అవుతున్నాడంటే ఎలా రక్షకుడు అవుతున్నాడు ఆయన అంటే అక్కడ లక్ష్మీదేవి కూడా ఉంది అని చెప్పారు. లక్ష్మీదేవి ఉండడం వల్లే పరమాత్మ అందరినీ రక్షించేవాడు అవుతున్నాడు. అందువల్ల అకారంలోనే లక్ష్మీదేవి ఉంది. ఈ జీవులందరూ కూడా పరమాత్మతో పాటు అమ్మకు కూడా దాసులే అని చెప్పారు. అయితే ఈ అకారం నారాయణని చెప్తుంది కనుక మంత్రంలో నారాయణ ఆయా అనే పదం కూడా ఉంది కనుక దాన్ని కొరకు చతుర్థి అంటారు. ఆ చతుర్థి అనేటువంటి విభక్తి ఆయా అనేది ఇందులో లుప్తమైంది, మనకు కనపట్ల, కానీ అందులో ఉందండి. అందువల్ల ఈ జీవులందరూ ఆ లక్ష్మీనారాయణ కొరకే ఉన్నారు, అంటే దాసభూతులై ఉన్నారు అని అకారాన్ని చెప్పారు. మరి ఊ ఏం చెప్తుంది అంటే ఈ జీవుడు పరమాత్మకి తప్ప ఇంకెవరికి చెందడు. అర్హము అంటే తగి ఉండడము, అన్య అంటే ఇతరులకి తగి ఉండడం అనేది నా కాదు. అందుకే అనన్యార్హత్వము అంటారు. ఈ జీవుడు పరమాత్మకే చెందినవాడు, ఇతరులకి కాదు అని ఉకారం చెప్తుంది. అందువల్ల ఓంకారం చేత మనకి ఈ జీవులంతా పరమాత్మకి దాసభూతులు అని చెప్పేశారు. మా అనేది ఎలాగో జీవుడు అనేది కూడా మనం విన్నాం, 25వ అక్షరం మా అనేది. అక్కడతో ఓంకారం అయిన తర్వాత ఇక నమ పదాన్ని వివరిస్తూ నమః అంటే మమ అంటే నాకు నేనే రక్షకుణ్ణి. అహం అనేది మనం వింటూ ఉంటాం, నేను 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 అనేది. ఆ నేను అనేది అసలు భావించకండియా. మహా అంటే నా యొక్క అని అర్థమవుతుంది, అంటే నా కోసం, నా నేను కాదు అనేది అర్థం చేస్తుంది. మరి నిషేధవాక్యాన్ని ముందెందుకు పెట్టారు? ముందు నేను నాకు కాదని చెప్పచ్చు కదా, కాదు అని ముందు నిషేధం ఎందుకు పెట్టారు? నా అని, నా అంటే సంస్కృతంలో కాదు అని ఖండించడం, నాకు నేను కాదు అని. ఆ నా అనే నిషేధవాక్యం పెట్టడం వల్ల ముందు విరోధి ఏదో దాన్ని వదిలిపెట్టేయాలి. దాన్ని వదిలిపెట్టిన తర్వాత స్వీకరించాల్సిందేదో దాన్ని స్వీకరించాల్సింది. అందుకోసం విరోధిని ముందు చెప్పారు అని చెప్పారు. అంతేకాదు, ఈ నమపదం తన్ని తాను చూసుకుంటుంది, ముందున్నటువంటి పదాన్ని ఉత్తర పదాన్ని రెండింటిని చూస్తుంది అన్నారు.
చూసి అక్కడ ఉండేటువంటి దోషాన్ని తొలగిస్తుంది అన్నారు. అంటే నమపదం ఓంకారంలో దోషాన్ని ఏం తొలగిస్తుంది, నమపదంలో ఉన్న దోషాన్ని ఏం తొలగిస్తుంది, నారాయణాయ అనే పదంలో ఉన్న దోషాన్ని ఏం తొలగిస్తుంది అంటే పదాలకు అక్కడ దోషం కాదు, ఆ పదాలు చెప్పేటువంటి వ్యుత్పత్తులు ఏమున్నాయో ఆ వ్యుత్పత్తి దగ్గర ఉన్న వ్యక్తి ఎవడో వాడికి ఉండే దోషాన్ని తొలగిస్తున్నాయి. అంటే ఓంకారం చేత స్వరూపం తెలుస్తోంది, నమపదం ఉపాయం చెప్తోంది, నారాయణాయ ఫలాన్ని చెప్తోంది. దీంట్లో ఉపాయ స్వరూపం దగ్గరికి వస్తే ఆ అన్నప్పుడు ఆ ఆకారంలో స్వస్వరూపం తెలుస్తుంది కనుక స్వస్వరూపం అనేది ఈ జీవుడు పరమాత్మకే చెందినవాడు అనే దాంట్లో వీడికి గనక అలా కాకుండా ఇతరమైనది ఏదైనా తెలిస్తే ఆ దోషాన్ని తొలగిస్తుంది నమపదం. అందువల్ల ఓం నమః, నేను దేవుడికే కాదండి ఇతరులకు కూడా చెందినవాడిని అనే భావన ఉంటే ఓం నమః ఓం నమః ఓం నమః అని చదువుకుంటే నేను ఆ పరమాత్మకి తప్ప ఇతరులకి కాదు, ఆయనకే చెందినవాణ్ణి అనేది నిష్కర్షణ చేస్తుంది, అలాంటి దోషాన్ని తొలగిస్తుంది. అలాగే నమో నమః నమపదం దగ్గరికి వస్తే నాకు నేనే చెందినవాణ్ణి అనే భావన పోగొడుతుంది, నేను ఇతరులకు కూడా చెందినవాణ్ణి కాను అనే భావాన్ని తొలగిస్తుంది నమపదం కూడా. అలాగే ఈ నమపదం చాలా చాలా అద్భుతమైందండి. ఉపాయంలో ఏ దోషమున్నా దాన్ని కూడా తొలగిస్తుంది. ఉపాయంలో దోషం అంటే పరమాత్మను పొందడానికి ఇతరమైనవి కూడా ఏమైనా సాధనాలు ఉన్నాయి అనిపిస్తే దాన్ని తొలగిస్తుంది అనమాట. ఇక నారాయణాయలో నారాయణాయ నమః అని అక్కడ కూడా ఈ నమపదం వెళ్తుంది. కాకాక్షి న్యాయం అంటారు. అలా వెళ్ళినప్పుడు ఈ నమపదం చేత ఏం తెలుస్తుంది? నారాయణాయలో ఫలం కదా నారాయణాయ అంటే, ఫలంలో దోషం అంటే నేనే, నాకే ఈ నారాయణ యొక్క అనుభవం నాదే, నేనే భోగిస్తున్నాను, అలాంటి నేనే భోక్తననే భావన ఉంటే ఆ భోక్తృత్వాన్ని నమః తీసిపారేస్తుంది. ఇలా నమపదం కాకాక్షి న్యాయం చేత తన్ని తాను చూసుకుంటూ అటు ఓంకారాన్ని ఇటు నమపదాన్ని ఆ నారాయణాయ అనేటువంటి పదాన్ని మూడింటిని చూస్తూ ఉంటుంది అని తెలియజేశారు. నమపదం చేత ఇంకో అర్థం కూడా చెప్పారు. అంటే నమపదం చేత తెలిసేది భాగవత శేషత్వం కూడా చెప్తున్నారు అనేది కూడా మనకి శ్రవణం చేశాం. అసలు అన్నిటికంటే రెండు అక్షరాలు విషమండి, నేను నాది అనేది, దాన్ని తొలగించేసేది నమపదము అనేది వ్యక్షరస్తు భవేన్ మృత్యు అంటూ దాన్ని తెలియజేశారు. చాలా అద్భుతమైనటువంటి అర్థాలన్నీ చెప్తూ నమపదం చేత మనకి ప్రతిపాదించబడేటువంటి అర్థాలన్నింటినీ మనకి తెలియజేసి మనకి వివరించారు. ఇక్కడతో మనకి చాలా ఓం అంటే ఏమిటి, నమః అంటే ఏమిటి, నారాయణాయ అంటే ఏమిటి అన్నీ తెలిసినాయి. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఉత్తర పదమైనటువంటి నారాయణాయ.
అని దాన్ని వివరించాలి. ఇప్పటివరకు అందరికీ బాగానే అర్థమైంది అని అనుకుంటాం. ఇక నారాయణాయ అనేది తెలుసుకో. అందులో నారాయణ అనేది ఒకటి, ఆయా అనేది ఒక పదం, ఈ రెండింటిని విడదీశారు. అందులో నారాయణ పదాన్ని మనం తెలుసుకుందాం. నారాయణ అనే పదానికి అర్థం ఏమిటి, అసలు ఆ పదం ఎలా వచ్చింది, దాన్ని వివరిస్తున్నారు. అనంతరం నారాయణ పదార్థత్తయ్యరుడిచేహిరార్, నారాయణ అనేటువంటి పదాన్ని అర్థాన్ని తెలియజేస్తూ నారాయణన్ ఎన్నదు నారంగళుక్కు అయనమెన్నపడి. నారాయణ అంటే నార అయన, నారములు వాటికి ఆధారము అని చెప్పారు. ఇందుకే నారం అంటే ఏమిటి? నారములు అంటే జీవులు, జీవ సమూహం అన్నమాట. ఆ జీవ సమూహానికి ఆధారము అంటున్నారు. దాన్ని మనవాళ్ళ మామూలు వివరిస్తున్నారు. నారపదందాన్, నారపదం నారాయణాయ అనే పదాన్ని వివరిస్తూ నారాణాం అయనం యహ సహ నారాయణ ఎన్నం నారాహ అయనం యస్య సహ నారాయణ ఎన్నం తత్పురుష బహువ్రీహి సమాసద్వయత్ సిద్ధిమాఘయ్యాలే அதில் தத்புருஷனில் అర్ధత్తై ముందర అరుళిచ్చేగిరార్ నారంగడు కైలమెన్నపడి. ఇందులో నారాణాం అయనం యహ సహ అనేది వివరిస్తున్నారు. నారాణాం అన్నప్పుడు నారములు అంటే జీవులు. ఆ నార పదార్థాలు ఏవైతే ఉన్నాయో ఆ పదార్థాలన్నిటికీ కూడా అయనము ఆధారము అని అర్థం అన్నమాట. ఆధారం ఎవడో, యహ అంటే ఎవడో, సహ నారాయణ. ఇది తత్పురుష సమాసాన్ని ఇక్కడ చెప్పారు. అంటే నారాయణుడు ఈ నారపదములన్నిటికీ ఎవరు ఆధారంగా ఉన్నారో ఆయన నారాయణుడు అని. నారాహ అంటే నార పదార్థాలు, అయనం ఆధారము, యస్య యవనికో సహ నారాయణ అంటే ఈ నార పదార్థాలన్నీ ఆధారం ఎవడికో ఆయన నారాయణుడు అని బహువ్రీహిని కూడా చెప్తున్నారు. ఇక్కడ మనం వీటి అర్థాన్ని చక్కగా మనం తెలుసుకోవాలి. తత్పురుష బహువ్రీహి అని రెండు మనకి తెలియజేశారనమాట. ఈ రెండిట్లో ఏది ఏమిటి ఏం చెప్తున్నాయి అనేది మనకి వివరిస్తున్నారు. నారంగళాగిర నైతాన్ ఎవై అన్న అరుళిచ్చేగిరా నారంగళావన. అసలు నారములు అనగా ఏమిటండి, దాన్ని తెలియజేయండి అంటే నారంగళావన నిత్యవస్తుక్కడినుడయ తిరళ్.
నారములు అంటే నిత్యమైన వస్తువుల యొక్క సమూహములు, వీటన్నిటికీ ఆధారభూతుడు అని తెలియజేస్తున్నారు. ఈ తత్పురుష బహువ్రీహి అని ఈ సమాసాల ద్వారా తెలిసేది ఏమిటో కూడా మనం తెలుసుకోవాలి. ఈ నారములు సమస్త జీవులన్నిటికీ కూడా ఆధారం ఎవడో అన్నారు. అలాగే ఆధారమైనవాడు అని ఒకటి. ఈ రెండింటినీ చెప్తూ తత్పురుష చేత బహువ్రీహి చేత రెండింటి చేత రెండు మనకి తెలుస్తాయి, అంతర్వ్యాప్తి బహిర్వ్యాప్తి అని. అంటే పరమాత్మ లోపల ఉన్నాడు ఆధారమై, బయట ఉన్నాడు అని తెలియజేస్తూ ఉంటుంది. అలా తెలియజేయడం వల్ల పరమాత్మ యొక్క స్థితి ఏమిటి? ఎవరు దేవుడు అనగానే అయ్యా లోపల బయట అంతా ఆధారం అవుతాడు. ఎందుకంటే లోపల ఆధారం అయ్యాడంటే మరి బయట కూడా ఆధారం అవ్వాలి కదా. ఒకవేళ బయటే ఆధారం అంటే మరి లోపల ఎవరండి ఆధారం అనేది అనిపిస్తుంది కదా. అందుకని ఈ లోపల బయట అన్ని చోట్ల ఆధారమై తానే ఉన్నాడని ఈ వ్యుత్పత్తుల ద్వారా మనకి తెలుస్తూ ఉంటుందన్నమాట. అటువంటి ఆ వ్యుత్పత్తుల క్రమాన్ని కూడా మనం తెలుసుకుంటూ ఈ నారాయణ పదం యొక్క అర్థాన్ని ఇంకా విశేషంగా తెలుసుకుంటూ ముందుకు సాగుదాం. జై శ్రీమన్నారాయణ. పిళ్ళై లోకాచార్యర్ తిరువడిగళే శరణం. పెరియ జీయర్ తిరువడిగళే శరణం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ.